Welcome to John Sir Kakinada YouTube channel.
విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మొట్టమొదటిసారిగా కాకినాడ జిల్లాలో అతిపెద్ద photo video imaging expo Kakinada photo fina ప్రోగ్రామ్కి కుసుమ ఫంక్షన్ హాల్ శ్రీకారం చుట్టింది. ఫోటోగ్రఫీ రంగంలో ఎక్స్పర్ట్స్ పలు జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ స్టాల్స్ అరేంజ్ చేశారు. సో అరేంజ్ చేసిన స్టాల్స్లో ఒక మోడల్ ముందు నేనున్నాను. సో ఇక్కడ చూసి లోనకు వెళ్ళే ముందు ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుందో అనే విషయాలు, అలాగే లోన ఏ విధంగా ఉంటుందో అనే విషయాలు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడంతా కూడా ఈ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, అలాగే ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారు అన్న విషయాన్ని అంతా కూడా ఇక్కడ ఫ్లెక్స్ ద్వారా చూపించడం జరిగింది. మన ఛానల్ క్యాప్షన్స్ విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడంలో ఈ నాలుగట్ల మూడు
ఛానల్కి కాన్సెప్ట్కి సరిగ్గా సరిపోయేటువంటి వీళ్ళు కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ టైం అయితే ఇక్కడ విద్య, విజ్ఞాన, వినోదం.
ఫోటోఫినాకి విచ్చేసినటువంటి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ స్వాగతం సుస్వాగతం.
సో నా యూట్యూబ్ ఛానల్లో నేను ప్రధానంగా పెట్టడం జరిగింది.
ప్రతి ఒక్కరూ గమనించాలి.
సో ఇక్కడ
లూయిస్ జాక్సన్ మాంగ్డా గురే అనే చిత్రపటంతో స్వాగతం పలుకుతుంది ఈ ప్రోగ్రామ్. సో లోనికి వెళ్ళిన తర్వాత మనకి విజిటర్ పాస్ ఇవ్వడం జరిగింది. ఈ పాస్ తీసుకుని లోనికి వెళ్తే లోన ఏ విధంగా ఉంది అనే దాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. సో లోనికి వెళ్ళిన తర్వాత ఇదిగో నా వెనకాల ఒక మోడల్ అనేది ఉన్నారు ఇక్కడ. సో చాలామంది ఆ మోడల్ చూడడానికి, అలాగే ఆ కెమెరాస్ ఏ విధంగా ఫొటోస్ తీస్తారన్న స్టైల్స్ని లేదా పిక్చర్స్ని చూడడానికి చాలామంది రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా అట్రాక్ట్ చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్ తోటి ఇక్కడ. సో దీనికి ఆపోజిట్లోనే ఇదిగో ఫొటోస్ తీసినప్పుడు లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి సంబంధించిన ఆ ఫోకస్ లైట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి చూడు, ఇక్కడ ఉన్నాయి, కనిపిస్తున్నాయి. వీటిని ఇక్కడ అమ్మడం జరుగుతుంది, అలాగే ఎగ్జిబిట్ చేయడం కూడా జరుగుతుంది. ఫోటోగ్రాఫర్స్కి చాలా ఉపయోగపడేటువంటి ఈ ప్రోగ్రామ్ అనమాట ఇదంతా కూడా. సో ఆల్మోస్ట్ 2 days లోకల్గా ఉన్నటువంటి అందరినీ ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. ఇది కెమెరా కనిపిస్తుంది కూడా, దూరం నుంచి షూట్ చేయడానికి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ని ఇది ఇటువంటి లెన్స్ నుండి కెమెరాస్ యూజ్ చేస్తారు. వీళ్ళకి ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో వీళ్ళని అమ్మడం కూడా జరుగుతుంది ఈ యొక్క ఎగ్జిబిషన్లో. సో మనకు కనిపిస్తుంది ఇక్కడ అన్నీ కూడా ఆ కెమెరాకి సంబంధించినటువంటి కెమెరాస్ అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి ఫోటో ఆల్బమ్స్, అలాగే ఫోటోగ్రఫీలో డిఫరెంట్ సైజెస్ ఏ విధంగా ప్రింట్స్ తీస్తారు, దానికి సంబంధించిన ఫొటోస్ ఏంటి అటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో వీళ్ళు I mean వచ్చిన ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా వీళ్ళు వాళ్ళు గైడ్ చేయడము, వాటిని ఏ విధంగా యూజ్ చేయాలని ఒక సజెస్ట్ చేయడము, సో వాళ్ళు ఏమేమి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారనే విషయాన్ని అంతా కూడా వీళ్ళు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక ఫోటో ఆల్బమ్ అన్నమాట. సో ఇది ఏ విధంగా ఇంకా చేంజెస్ అవుతున్నాయనే విషయాన్ని వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో వాళ్ళు మన ఒపీనియన్ కూడా తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు బాక్స్లో కనిపిస్తుంది చూసారు కదా, ఇది కూడా ఒక ఫోటో ఆల్బమ్ అనేది వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. చాలా ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది ఈ ఆల్బమ్.
సో ఇదొకటే కాదు, చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. సో నిజంగా కాకినాడ జిల్లాలో ఇటువంటి పెద్ద షో అనేది ఫస్ట్ టైం అనమాట ఫోటోగ్రాఫర్కి సంబంధించి. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. So at the same time విజిటర్స్ని కూడా అలౌ చేస్తున్నారు చూడడానికి అనమాట, దీన్ని చూపించడానికి వాళ్ళ వర్క్ స్టైల్ కానీ. సో మనకు కనిపిస్తుంది ఇక్కడ, అంటే ఆ ఫోటో ఫ్రేమ్ ఏ సైజు ఉంటుంది అంటే ఫోటోకి సంబంధించిన ఫ్రేమ్స్ అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఫోటో సైజుని పెద్ద పెద్ద సైజ్ తీసినటువంటి ప్రింటింగ్ అనేది మిషన్ అనేది ఇదనమాట ఇది. సో వీళ్ళు కూడా దీన్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫోటోగ్రఫీలో ఒకవైపు మనం ఫోటో చూస్తాం, కానీ ఇక్కడ ఈ మిషన్ తోటి ఫోటోకి రెండు వైపులు కూడా ఫోటో తీయడం అనేది ఒక స్పెషాలిటీ అనమాట. దాంతోపాటు ఇది చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది ఎల్ఈడి లైట్కి సంబంధించినటువంటి ఫోటో ఫ్రేమ్స్ అనమాట. అంటే మనకి సంబంధించిన ఫోటోతో పాటు లైటింగ్ వస్తుంది అనమాట వెనకాల. సో ఈ మొత్తం ఈ స్టాల్, ఇటువంటి స్టాల్స్ అయితే 3 స్టాల్స్ ఉన్నాయి. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది నాకు, ఎందుకంటే మీకు చూపిస్తాను దాని కాస్ట్లు కూడా మీకు చూపిస్తాను ఎంత ఉందనేది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆగడం, వాటిని చూడడం, తెలుసుకోవడం, కొనుక్కోవడం కూడా జరుగుతుంది అనమాట. సో చాలా అట్రాక్టివ్గా ఉంది ఇక్కడైతే. ఒక్కొక్క దాని దీని కాస్ట్ వచ్చి 600 రూపీస్ అనమాట. మనం ఎవరైనా ఫంక్షన్స్కి ఇంటికి వెళ్ళినప్పుడు ఇటువంటివి అంటే వాళ్ళ ఫొటోస్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ప్రజెంట్ చేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు వీళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా మనకి ఇచ్చారు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా మీకు డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. వీళ్ళు ఆన్లైన్లో కూడా వీళ్ళు ఎగ్జిబిట్ చేయడం, వీళ్ళు సప్లై చేస్తారనేసి వాళ్ళు చెప్పడం జరిగింది మనకి. సో ఇక్కడైతే చాలా యూనిక్గా ఉందన్నమాట, చాలా కలర్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయన్నమాట ఈ ఎల్ఈడి ఆ ఫోటో ఫ్రేమ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఆ ఫొటోస్ ప్లేస్లో మన ఫొటోస్ పెట్టుకోవచ్చు, మనకి ఇష్టమైన ఫొటోస్ అనమాట. ఇదిగో కింద మీకు కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి చూసారు కదా, మీరు ఈ నెంబర్స్కి కాల్ చేస్తే డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా మీకు ఫోటో ఫ్రేమ్స్ కేర్ఫుల్గా పంపించడం జరుగుతుంది. సో పంపించే ముందు వాళ్ళు ఏ సైజ్ కావాలనేది కూడా వాళ్ళు క్లియర్గా మీతో మాట్లాడతారట. సో పర్టికులర్గా వాళ్ళు ఇది నాకు ఇన్ఫార్మ్ ఇచ్చారు మరి దీని గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ని. సో ఖచ్చితంగా లోకల్కి ఎవరికైతే ఫోటోగ్రఫీ ఇష్టం ఉంటుందో లేకపోతే ఫోటో ఫ్రేమ్స్ ఇష్టం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఈ కాంటాక్ట్ నెంబర్స్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మనకి చాలా ఇష్టంగా ఉంటుంది అన్నమాట ఫోటోస్ మనతో పెట్టుకోవడానికి. చాలా రకరకాల ఇక్కడ స్టాల్స్ అయితే ఉన్నాయి. దీంట్లో కొన్ని చూపించాను, ఇంకా ఏమేమి స్టాల్స్ ఉన్నాయని మీకు ఇంకా చూపిస్తాను చూడొచ్చు. బర్త్డేకి సంబంధించిన ఒక ఎల్ఈడి ఫ్రేమ్, ఫోటో ఫ్రేమ్ అయితే మనకి కనిపిస్తుంది చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది ఈ ఒక్క స్టాల్ అయితే. నెక్స్ట్ స్టాల్ ఏముందో మీకు చూపిస్తుంది. ఇది డ్రోన్. మనకి ఇప్పుడు కెమెరాస్ అనేవి చిన్న డ్రోన్ చూపించి కెమెరాతో రికార్డ్ చేస్తున్నారు, కానీ చాలా పెద్ద డ్రోన్ అనమాట. సో ఇది జనరల్గా కొన్ని కొన్ని సేఫ్టీ మెజర్స్ తీయడానికి ఉపయోగిస్తారు అనమాట. అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అక్కడికి మనుషులు వెళ్ళలేని ప్లేస్లో ఇటువంటి పెద్ద డ్రోన్స్ ఉపయోగించి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ప్రజెంట్ అగ్రికల్చర్ సెక్టర్లో కూడా ఇటువంటి డ్రోన్స్ని ఉపయోగించడం జరుగుతుంది. అంటే కెమికల్స్ లేకపోతే స్ప్రే చేయడానికి, ఫెర్టిలైజర్స్ స్ప్రే చేయడానికి, అలాగే ఆ వెళ్తున్న క్యామ్ ఏ విధంగా రికార్డ్ అవుతుంది అన్నదాన్ని ఇక్కడ వీళ్ళు దీంట్లో చూసి ఆపరేట్ చేయడానికి ఈ యొక్క సిస్టమ్ అనేది మనకు ఉపయోగపడుతుందని వాళ్ళు మనకి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.
సో దీంతోపాటు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అని ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇదిగో మీకు ఇందాక చెప్పాను ఎల్ఈడి లైట్స్ ఫ్రేమ్స్ అని చెప్పాను కదా. సో ఇవి ప్రతి ఒక్కరు కూడా 2-3 కొనుక్కు వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఇదిగో ఇది బ్యాగ్స్, అంటే ఫోటోగ్రాఫ్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ లేదా కెమెరా చాలా కాస్ట్లీ ఉంటాయి, వాటిని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. అటువంటి వాటికి మంచి బ్యాగ్స్ కూడా చాలా అవసరం అనమాట. ఇక్కడ ఈ బ్యాగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఒక బాక్స్ లాగా ఉంది, అలాగే చుట్టూ కూడా స్పాంజ్ ఉంది, చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందన్నమాట కెమెరాస్కి. సో నేను అడిగాను, సో వీటి కాస్ట్ ఎంత ఉంటుంది అంటే మ్యాక్సిమం 4500 హైయెస్ట్ కాస్ట్ అని చెప్పారు. సో నిజంగా ఇది కూడా చాలా ఫోటోగ్రాఫర్స్కి చాలా యూస్ఫుల్ అనమాట. ఇది నిజంగా కాకినాడ జిల్లాలో ఇంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం అనేది చాలా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. వీళ్ళందరికీ కూడా మన ఛానల్ తరఫున అలాగే ఫోటోగ్రాఫర్స్ తరఫున హార్టీ thanks చెప్తున్నాము. ఇది ఫోటో ఫ్రేమ్స్ అనమాట. రకరకాల ఆ షేప్స్ ఇక్కడ ఫొటోస్ ఫ్రేమ్స్ కనిపిస్తున్నాయి. ఆ ఫోటో ఫ్రేమ్లో మన ఫ్రేమ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇవి ఫోటోగ్రాఫర్స్కి లంసంగా తీసుకువెళ్తారనమాట. ఇది ఒక lens camera అనమాట. ఇది లెన్స్ ఉంటూ చూసారు కదా, ఇది చూస్తేనే ఒక 2.5 కిలోగ్రామ్స్ బరువు ఉందన్నమాట ఇది. సో అంటే దూరం ఉన్నటువంటి ఎటువంటి పిక్చర్ అయినా కూడా చాలా ఈజీగా, క్లియర్గా క్యాప్చర్ చేయడానికి ఇటువంటి లెన్స్ ఉపయోగిస్తారు వీళ్ళు. ఇక్కడ కెమెరాస్ని అమ్మడం జరుగుతుంది, అలాగే కెమెరాస్ కొనుక్కోవడం కూడా జరుగుతుంది అనమాట ఇక్కడ. సో అంటే కొత్తవి కొనుక్కోలేని వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత సెకండ్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి క్వాలిటీ అలాగే రీజనబుల్ ప్రైస్ తోటి ఇక్కడ అన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇది కాకినాడకి రామచంద్రపురంకి మధ్యలో కుసుమ కన్వెన్షన్ హాల్ ఉంటుంది, the convention hall, దాంట్లో ఇది అరేంజ్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకులు అంటే ఎస్పెషల్ డాక్టర్ చంద్రశేఖర్ సంకురాత్రి గారు, అలాగే మిగిలిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఇదైతే చాలా యూనిక్గా ఉంది, ఎల్ఈడి లైట్ అనమాట ఇది. సో మనం మన ఫోటో పెట్టుకుంటే నైట్ అయిపోతే ఇలా కనిపిస్తుంది అన్నమాట మన ఫోటో. సో మనకి ఇష్టమైనటువంటి వారిని ఫొటోస్ పెట్టుకుని అక్కడ నైట్ వాళ్ళు చూస్తూ పడుకోవడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. సో దీని కాస్ట్ వచ్చి 280 రూపీస్ అనమాట. సో ఇటువంటి చాలా ఉన్నాయి. ఒక 2 డేస్ మాత్రమే ఎగ్జిబిట్ చేశారు. సో కావాల్సిన వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి ఆ కాంటాక్ట్ నెంబర్స్ మనము అప్రోచ్ అయితే వాళ్ళు మనకి ఆన్లైన్లో కూడా పంపించడం జరుగుతుంది. సో ఇది చాలా యూనిక్గా ఉందన్నమాట. మన నైట్ టైము ఫొటోస్ మనకు కనిపిస్తున్నాయి కదా, నైట్ టైం అయితే రేడియం ఫొటోస్ మనకు కనిపిస్తాయి. అంటే చీకటిగా ఉన్నప్పుడు కూడా మనకు ఆ ఫోటో క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకు కనిపిస్తుంది లైటింగ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ లైటింగ్ తీసేస్తే ఇదిగో మీకు చూశారు కదా, రేడియం తోటి ఆ పిక్చర్ చూడండి, ఆ పిక్చర్ ఎంత క్లియర్గా ఉందో. అలా మనకి ఇష్టమైన వారి ఫొటోస్ని నైట్ టైం కరెంట్ లేనప్పుడు కూడా మనం దీనిలో చూసుకోవడానికి ఈ యొక్క షోలో ఒక స్టాల్ ఇది అరేంజ్ చేశారు. సో ఇవన్నీ కావాల్సిన వాళ్ళు మీ కింద ఫోన్ నెంబర్స్ ఇచ్చాను కాబట్టి ఆ నెంబర్స్ మనం ఎప్పుడైనా డే టైం I mean lighting వచ్చేస్తే మళ్ళీ నార్మల్గా ఉంటుందన్నమాట. సో ఇది ఒక చిన్నపిల్లలకి సంబంధించిన ఫోటో అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ థీమ్ అనమాట. అంటే చిన్నపిల్లల్ని ఎటువంటి పొజిషన్లో లేకపోతే ఎటువంటి వెనకాల సెట్టింగ్స్ తోటి అరేంజ్ చేస్తారనేది మనకు కనిపిస్తుంది. సో వీళ్ళు అవన్నీ అమ్మడం జరుగుతుంది అనమాట. ఇది ఒక స్టాల్ అమ్మడం. అలాగే ఇక్కడ మన కెమెరా కనిపిస్తుంది. ఇది సెకండ్, ఇది వీళ్ళు అమ్మడానికి రెడీగా ఉన్నారు కెమెరాస్ని. సో మనకి కనిపిస్తుంది కెమెరా, మనకి చాలా కాస్ట్ ఉంటుంది, కానీ వీళ్ళ దగ్గర మాత్రం చాలా తక్కువకే మంచి బెస్ట్ కెమెరాస్ ఇక్కడ అవైలబుల్గా ఉండడం జరిగింది. సో చాలా యూస్ఫుల్ అనమాట ఈ యొక్క కెమెరాస్ ప్రోగ్రామ్ చాలా కెమెరామెన్స్కి. మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ కెమెరాస్, రకరకాల కెమెరాస్ ఇక్కడ. సో దీంతో ఆడుకుని ముందుకు వెళ్తే ఇది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఫొటోస్ని ఎంత బాగా తీసుకుంటామో ఆల్బమ్స్ని వాటిని అలా సేఫ్గా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఆ ఫోటో ఆల్బమ్స్ని పెట్టుకోవడానికి ఇది ఒక బ్రీఫ్ కేసులా ఉందన్నమాట. ఒక నిజానికి ఏదో చిన్న డిఫరెంట్గా అనిపించింది నాకు దీన్ని చూస్తే. కానీ ఫొటోస్ ఆల్బమ్స్ని మనం జాగ్రత్తగా కొన్ని సంవత్సరాల పాటు ఉంచుకోవడానికి ఈ యొక్క బాక్సెస్ చాలా ఉపయోగపడతాయి. సో మనం ఎక్కడికైనా ఈజీగా పట్టుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారు. డిఫరెంట్ షేప్స్, డిఫరెంట్ కలర్స్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంటే వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ ఈ స్టాల్ వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. చూడొచ్చు, ఆ చూడగానే ఇది యూనిక్గా అనిపిస్తుంది, అలాగే డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట ఈ యొక్క స్టాలు. సో దీని తర్వాత ఏముంటుంది అనేది స్టాల్ మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇదిగో ఇవన్నీ కూడా ఎల్ఈడి స్క్రీన్స్ అనమాట. నేను మామూలుగా ఏదో అనుకున్నాను కానీ ఇవి చూడడానికి సినిమా హాల్లో స్క్రీన్స్ ఎంత ఉంటాయో అంత పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి ఎల్ఈడి అనే స్క్రీన్స్ అని చెప్తున్నారు వీటిని. సో కనిపిస్తుంది మొత్తం అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది, చూసారు కదా. వీటిని కూడా అక్కడ వాళ్ళు అమ్మడం జరుగుతుంది. అంటే ఫోటోగ్రాఫర్స్ వీళ్ళు ప్రైస్ తెలుసుకుంటున్నారు. సో వాళ్ళకి రీజనబుల్గా ఉంటే వాళ్ళు కొనుక్కోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది స్పెషల్, ఎందుకంటే మా ప్రగతి స్కూల్లో చదివిన ఒక విద్యార్థి ఫోటోగ్రఫీని ఆయన ప్రొఫెషన్గా సెలెక్ట్ చేసుకుని ఒక స్టార్ట్ చేసినటువంటి స్టార్టప్ కంపెనీ అన్నమాట చెప్పొచ్చు మనము. చిన్నపిల్లల ఫోటోగ్రఫీ నుంచి పెద్ద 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 మ్యారేజ్ ఫొటోస్ ఈవెంట్స్ కూడా మా స్టూడెంట్ తీయడం జరుగుతుంది. సో వాళ్ళు చేసినటువంటి స్టాల్ అనమాట. మీకు ఆ స్టాల్లో చిన్నపిల్లల్ని ఫొటోస్ని తీయడానికి రకరకాల బొమ్మలు అయితే మనకు కనిపిస్తున్నాయి కదా. సో ఇది చాలా వెరైటీగా అనిపించింది. దాని పేరు studio 3 అని మన కాకినాడలో వైఎస్ఆర్ బ్రిడ్జ్ కింద ఉంటుంది. మీరు కావాల్సిన వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ కాంటాక్ట్ నెంబర్కి మనం అప్రోచ్ అయితే మనకి రీజనబుల్గా తక్కువకి ప్రైస్కి మనకు చేస్తారు. ఎందుకంటే స్టూడెంట్ చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకుని ఈ ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకుని చాలామందికి ఐడియల్గా నిలుస్తున్నాడు అన్నమాట ఈ విద్యార్థి. సో ఈ యొక్క స్టూడియోలో ఇదొక స్పెషల్ అని చెప్పొచ్చు ఈ ప్రోగ్రామ్కి. ఎందుకంటే నేను వెళ్ళగానే నన్ను పిలిచి పలకరించాడు అనమాట సార్ అని. సో ఆ రోజు కార్యక్రమానికి స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు రావడం, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు రావడం జరిగింది. సో ఇటువంటి విషయాలు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ
ప్రోగ్రాం బాగా కండక్ట్ చేసినందుకు, కాకినాడ ప్రజలను ఆహ్వానించి విందు ఏర్పాటు చేసినందుకు, మన ఛానల్కి పర్మిషన్ ఇచ్చినందుకు నిర్వాహకులకి చాలా చాలా thanks తెలియజేస్తున్నాము మన ఛానల్ తరఫున.